ధ్యానం ద్వారా ఆరోగ్యం, ధైర్యం, దూరదృష్టి, తెలివితేటలు, సామర్థ్యం ఈ లక్షణాలన్నీ అలవడతాయి. విజయానికి దగ్గర చేస్తాయి. రోజుకో యాపిల్ తింటే వైద్యుడి అవసరం రాదన్న చందాన రోగం ధ్యానం చేసే వారి దరి చేరదు. పైగా ఏకాగ్రత, ప్రశాంతతను ఇస్తుంది. మౌన సాధన వల్ల ఆచితూచి మాట్లాడటం అలవాటు పడుతుంది. స్నేహం, ప్రేమ, కరుణ పెంపొందుతాయి. నిద్రాణంగా ఉన్న శక్తి సామర్థ్యాలు వెలికి వస్తాయి. శత్రువును కూడా మిత్రుడిగా మార్చుకోగల శక్తి ధ్యానం ద్వారా సిద్ధిస్తుంది. ఊపిరి మీద యువత దృష్టి పెడితే వారు వాయుపుత్రుడంతటి వారు అవుతారు. కృతజ్ఞతాభావం అలవాటు పడుతుంది. క్షమించమని అడిగే ధైర్యం, క్షమించగలగడం ఇవన్నీ ధ్యానం వలన లభించే ఫలాలు. మనస్సును నియంత్రించగలిగే సాధనయే ధ్యానం. పదే పదే దైవాన్ని తలుచుకుంటూ చేసేది జపము. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడని తెలిపేది ధ్యానము. తద్వారా మంచి జీవన విధానం అలవడి ఆదర్శప్రాయమైన ధర్మమైన సమాజం ఏర్పడుతుంది. ధ్యానం అనే స్నానం ద్వారా మనసు శుద్ధి అవుతుంది. కొత్త ఆలోచనలు, కొత్త వృత్తి, కొత్త మాటలు, కొత్త సంకల్పాలు మన మనసులో ఉత్పన్నమవుతాయి. కష్టాలు, సమస్యలు లేకుండా జీవితం ఎంతో హాయిగా, సంతోషంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేయటం వల్ల రోజంతటిలో గాబరా వంటి గృహదోషాలు, కష్టాలు తొలగిపోయి మనసు కుదుట పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.